జయ గురుదత్త. తంత్రశక్తి కార్యక్రమానికి సాదర స్వాగతం. గురువు దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహంతో ప్రతినిత్యము కూడా మన తంత్రశక్తి కుటుంబ సభ్యులు ఇళ్లలో ఉన్నటువంటి అనేకానేక సమస్యలు మనం ప్రస్తావించుకుంటూ వస్తున్నాం మనం. అలానే ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులు అడిగినటువంటి ప్రధాన ప్రశ్న ఏంటంటే, సమస్య ఒకటి, ఇప్పుడంతా కూడా పరీక్షా కాలం కాబట్టి తల్లిదండ్రులకు ఎక్కువ పరీక్షా సమయం కాబట్టి ఇది పిల్లల చదువుల గురించి, వాళ్ళ ఎగ్జామ్స్ టైం కాబట్టి ఇదంతా కూడా ఈ కొన్ని రోజులు అద్భుతమైన ఏకాగ్రత కలిగి ఏకసంధాగ్రహులై ఉండి, అంటే ఒక్క వారు కూర్చుంటే కొన్ని గంటల పాటు చదివేటువంటి ఏకాగ్రత కలిగి ఉండాలి. రెండో ఆలోచన లేకుండా అసలు ఏకాగ్రంగా కూర్చొని ప్రసాదంగా ఏకాగ్రత కలిగి వారు చదువుకుంటూ ఉండాలి. వాళ్ళు చదివింది చక్కగా, వాళ్ళు ఒక్కసారి చదివిన చాలు, ఒక్కసారి విన్న చాలు, వాళ్ళు దాన్ని పట్టేసుకోవాలి అందులో వాళ్ళు. అలా ఏకసంధాగ్రహులై ఉండాలి. జ్ఞానం అపారంగా పెరుగుతుండాలి, తెలివితేటలు పెరుగుతుండాలి. ఆ విధంగా ఇప్పుడు పిల్లలు చదువుకోవాలి మనకి. దీనికి ఏదైనా పిల్లలు బాగా చదువుకొని ఎగ్జామ్స్ బాగా రాయడానికి, వాళ్ళు బాగా జ్ఞాపకం ఉంచుకోవటానికి పిల్లల చదువులకు సంబంధించి ఏదైనా ఉందా అని అడిగారు. అద్భుతమైనటువంటి గొప్ప తంత్రం ఉంది. దత్తతంత్రంలో చెప్పున్నారు దీన్ని మనకి. గురువు దత్తాత్రేయుల వారి యొక్క నామాల్లో ఉన్నటువంటి కొన్ని వేల నామాలు ఉంటే అందులో ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్పున్నారు, ఒక నామాన్ని, గురువు దత్తాత్రేయుల యొక్క నామాన్ని. ఈ నామము రోజు ఉదయాన్నే నిద్రలేవగానే ప్రశాంతంగా ఉదయాన్నే నిద్రలేవగానే వెంటనే పిల్లవాడు కాళ్ళు కూడా కింద పెట్టకుండా, ఆ పడుకునే మంచం మీద నుంచి కాళ్ళు కూడా కింద పెట్టకుండా ఒక గ్లాసు నీళ్లు తీసుకొని, ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ గ్లాసుని చేత్తో పట్టుకొని, ఏదైనా అదే గ్లాస్ ఏ గ్లాస్ అయినా పర్లేదు, గ్లాసులు నీళ్లు తీసుకొని చేత్తో పట్టుకొని కూర్చొని ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోవాలి. ఇప్పుడు చెప్పుకునే మంత్రాన్ని 11 సార్లు చదువుకోవాలి. చదువుకొని ఆ నీళ్లు తాగేసేయాలి. అప్పుడు ఇంకా ఆ గ్లాస్ పక్కన పెట్టి, ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా నువ్వు చక్కగా కుడికాయల కింద పెట్టి దిగి నమస్కరించుకొని ప్రశాంతంగా నేను నీ పనులకు నువ్వు వెళ్ళిపో.
మరలా రాత్రి పడుకునేటప్పుడు ఇక చివరికి ఇంకా పడుకుంటున్నాను, ఇంకా నాకు వేరే ఇంకేం లేదు, అంతా చదివేసాను, రాత్రి 11, 12 అయిపోయింది, అన్నీ చదువుకున్నాను, అంతా అయిపోయింది, ఇక నేను పడుకోవటమే మరుక్షణం అనుకున్నప్పుడు అన్నీ ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని 11 సార్లు ఈ నామాన్ని తలుచుకొని ఆ గ్లాస్ నీళ్ళు తాగి పడుకో. నిద్ర లేచిన మరుక్షణమే 11 సార్లు నామం తలుచుకొని గ్లాస్ నీళ్ళు తాగాలి, ఆ గ్లాస్ చేతిలో ఉండాలి. మరలా రాత్రి పడుకునేటప్పుడు మళ్ళా గ్లాస్ నీళ్ళు తాగి పడుకోవాలి. ఇది కనుక చేయగలిగితే, ఇక్కడ చూడండి, ఈ దత్తతంత్రంలో మనకేం చెప్పున్నారంటే స్పష్టంగా ఒకటి మంత్రముతో కూడుకున్న తంత్రాన్ని చెప్పున్నారు మనకి. ఇప్పుడు మంత్రం ఒకటి ఉంటుంది, ఇప్పుడు ఈ మంత్రాన్నే చదవాలి. ఈ మంత్రాన్ని చదివితే గురువు దత్తాత్రేయుల వారి అనుగ్రహం కలుగుతుంది, ఏకసంధాగ్రహులు అవుతారు, ఏకాగ్రత కలుగుతుంది, వారు బాగా జ్ఞానం కలుగుతుంది, వారికి తెలివితేటలు పెరుగుతాయి, బాగా చదువుకుంటారు, దత్తనామం తలుచుకుంటే సంతోషం. ఇది మంత్రము. ఆ యొక్క మంత్రం యొక్క గొప్పతనాన్ని మంత్రశాస్త్రరీత్యా వర్ణించేటప్పుడు ఆ మంత్రశాస్త్రంలో ఈ మంత్రాన్ని చదవటం ద్వారా ఇటువంటి అనుగ్రహం కలుగుతుంది, దత్తానుగ్రహంలో ఒక కోణంలో ఇటువంటి అనుగ్రహం కలుగుతుంది, పిల్లవాళ్ళకి విద్యారంగంలో అభివృద్ధి పదంలోకి వెళ్తారు కాబట్టి దత్తనామాన్ని తలవండి అని మంత్రశాస్త్రంలో రాస్తారు. కానీ తంత్రం యొక్క గొప్పతనం ఏంటంటే ఆ మంత్రశాస్త్రంలో రాసినటువంటి ఆ యొక్క మంత్రం యొక్క గొప్పతనాన్ని ఇంకా శీఘ్రంగా నువ్వు ఎలా పట్టుకోగలుగుతావు? ఆ మంత్రం చదివితే అనుగ్రహం కలుగుతుంది, సంతోషం. కానీ మనము ఆ మంత్రాన్ని చదివి అక్షర లక్ష జపం చేసి ప్రతి నిత్యము జపం చేసుకుంటూ అలా ఆ మంత్రం యొక్క శక్తిని మనం ఎప్పటికి పొందగలుగుతామో మనకు ఆలస్యం అవుతుంది. కాబట్టి తంత్రం ఏం చెప్పింది ఇక్కడ? ఆ మంత్రశక్తిని నువ్వు శీఘ్రాతి శీఘ్రంగా పొందేటువంటి ఒక ఉపాయాన్ని చూపిస్తుంది, ఒక మార్గాన్ని చూపిస్తుంది తంత్రశాస్త్రము. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రం గొప్పదనాన్ని చెప్తూ, మంత్రం చెప్తూ ఈ మంత్రశక్తి తొందరగా పొందేటువంటి మార్గం ఏం చెప్పారు? నిద్ర లేవగానే నీ షట్చక్రాలు వైబ్రేట్ అయ్యి, అప్పుడే ఆ క్షణం నువ్వు నిద్ర లేవగానే నీ షట్చక్రాల్లో ఒక వైబ్రేషన్ కలుగుతుంది, నీ మెదడులోనూ నీ మనసులోనూ ఒక వైబ్రేషన్ కలుగుతుంది, నీ శరీరంలో ఒక వైబ్రేషన్ కలుగుతుంది. అది పరిపూర్ణమైనటువంటి సకారాత్మక శక్తి తరంగాలు. అది పరిపూర్ణమైనటువంటి సకారాత్మక శక్తి తరంగాలు. నీకు నువ్వు నిద్రలేచిన మరుక్షణం నీ శరీరంలో సకారాత్మక శక్తి తరంగాలు ఉద్భవిస్తాయి. అంటే పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ నువ్వు నిద్రలేవగానే వెంటనే ఒక క్షణకాలం నీలో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది, ఒక నిమిష కాలము. ఆ నిమిషం నిద్ర లేచేటప్పుడు, అందుకని మనం ఎప్పుడు ప్రశాంతంగా నిద్ర లేవాలని కోరుకుంటాం. ఇంట్లో కూడా ఏం చెప్తాం అంటే పడుకున్నారా గొడవ చేయకండి అంటాం. ఎందుకంటే ఆ నిద్ర లేచే వాళ్ళు ప్రశాంతంగా నిద్ర లేవాలి. ఏవో అరుపులు వినపడుతూ, ఏదో గోల వినపడుతూ, పాపం ఏడుపులు వినపడుతూ ఇలా ఇలా నిద్ర లేవకూడదు. అందుకని నిద్ర లేచేవారు ఎప్పుడు ప్రశాంతంగా నిద్ర లేవాలి. అందుకని పొద్దున్నే అమ్మ నిద్ర లేవగానే ఫస్ట్ ఇంట్లో సుప్రభాతం పెడుతుంది మనకి.
ఈ రోజే రేపు దురదృష్టం టీవీలో వచ్చిన తర్వాత చాలా రకాలుగా మారిపోతున్నాయి. కానీ లేకపోతే చక్కగా సుప్రభాతం పెట్టుకుంటారు. ఈ రోజుకి ఇప్పటికే చాలామంది ఇళ్లలో పొద్దున నిద్రలేవగానే చక్కగా వెంటనే మన Hindu Dharmam ఛానల్ ఓపెన్ చేస్తారు. ఏవో మంచి భక్తి తరంగాల పాటలు వినపడుతూ ఉంటాయి, సుప్రభాతాలు వినపడుతూ ఉంటాయి సంతోషంగా. అందుకని నిద్ర లేచేవాడు ఆ విధంగా సుప్రభాతం వింటూ నిద్ర లేవాలని కోరుకోవాలి మనం. ఎందుకంటే వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది కాబట్టి. ఆ పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యేప్పుడు ఏం చేసాడు ఇతను, ఆ ఒక ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ గ్లాసును చేత్తో పట్టుకొని తను దత్తనామం తలుచుకుంటూ, ఎటువంటి దత్తనామము, ఏకసంధాగ్రహులను చేసేటువంటి, వాళ్ళకి మంచి సద్బుద్ధిని ఇచ్చేటువంటి, ఏకాగ్రత కలిగి ఉండేటువంటి, తెలివితేటలు పెరిగేటువంటి, జ్ఞానం ఇచ్చేటువంటి మంత్రము మనం చదువుతాము. ఆ మంత్రశక్తి ఆ నీటికి ఆపాదించబడుతుంది, ఆ నీరు పవిత్రమవుతుంది, దత్త అమృతమైపోతుంది. ఆ నీరు కాస్త దత్తనామం పలికి పలికి అది అమృతంతో సమానమవుతుంది. అప్పుడు ఆ అమృతపు నీటిని నీలో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యే అప్పుడు ఆ నీరు తాగుతావు. మరలా ఈ పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు కలుగుతుందంటే మనం నిద్రపోయే క్షణం ముందర మనకి. అందుకని సొలసిపోతాం, బాగా అలిసిపోతాం మనము. అలిసిపోయినప్పుడు అలా పడుకున్న క్షణంలో నిద్ర పడుతుంది. ఆ క్షణం ఆ ఎనర్జీ ఇంకా రెట్టింపయ్యి ఇక చాలు అని శరీరానికి రెస్ట్ అని ఇస్తుంది. అప్పుడు ఒక్కసారి ఆ కుండలిని శక్తి మరలా మరోమారు వస్తుంది బయటికి. ఆ క్షణము మరలా దత్తనామం తలుచుకుంటూ ఆ నీటిని తాగుతున్నావు. ఇది దీని వెనకాల ఉన్నటువంటి అసలైన రహస్యం. మనం ఈ విధంగా విద్యార్థులు కనుక ఉదయం నిద్రలేచిన మరుక్షణము ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని చదువుకుని ఒక గ్లాసు నీరు తాగాలి. ఉదయాన్నే నిద్రలేవగానే, రాత్రి నిద్రపోయేటప్పుడు నీరు తాగాలి. ఇలా రెండు పూట్లా కనుక చేయగలిగితే కనుక అతి శీఘ్రంగా అమోఘమైనటువంటి తెలివితేటలు పెరుగుతాయి. వారి ఎగ్జామ్స్లో గొప్పగా నిష్ణాతులు అవుతారు, ఉత్తీర్ణులు అవుతారు వారందరూ కూడా. దేనికంటే ఇంతకాలము చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు దత్తనామామృతాన్ని తాగుతూ, ఇప్పుడు నిద్రలేచిన మరుక్షణం నీ శరీరంలో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయిన మరుక్షణం దత్తనామామృతాన్ని తాగావు, మరలా పడుకుంటూ పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యడంలో దత్తనామామృతాన్ని తాగుతున్నావు. ఇలా నిత్యము దత్తనామామృతాన్ని తాగటం ద్వారా కొన్ని రెట్లు, కొన్ని వందల రెట్లు జ్ఞాపక శక్తి కానీ తెలివితేటలు పెరుగుతాయి. విద్యార్థులు బాగా రాస్తారు, బాగా పాస్ అవుతారు. కాబట్టి అటువంటి పవిత్రమైనటువంటి మంత్రాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. మనం అయితే ఇది చెప్పుకోవడానికి పూర్వం ఇందా నుంచి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం మనం. హలో హలో
స్వామి.
అయ్యా, జయగురు చెప్పయ్యా, ఏం పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నా పేరు గంగాధర్, నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పయ్యా.
గురూజీ, రుణ బాధలు గత 10 సంవత్సరాల నుంచి బాగా పీడిస్తాయి గురూజీ.
ఏం పని చేద్దామన్నా అర్థమైతలేదు, ఏం చేద్దామన్నా ఏం అర్థమైతే మనసు పడతలేదు.
ఇప్పుడు ఏమైనా వ్యాపారం చేస్తున్నారా లేక ఎట్లా, ఉద్యోగమా?
చిన్న వ్యాపారం చేసుకుంటున్నాను స్వామి. అట్లా వ్యాపారం కూడా డెవలప్ అయితే డబ్బులు లేక వ్యాపారం చేయక వాళ్ళు అడిగిన డబ్బులు కొడతలేవు. నేను బాబా భక్తుని గురూజీ. ప్రతి గురువారము మధ్యాహ్నం 6 పోతా గురూజీ.
సంతోషం, తప్పకుండా సంతోషం నాన్న. రైట్ సోదర చెప్పున్నారు, దత్తుని యొక్క అనుగ్రహంతో బాబావారి పాదాలు పట్టుకోగలిగారు. మనకి సద్గురువు మనందరికీ కూడా తొందరగా బాబా పిలిస్తే పలికే దైవం. అందుకని బాబా అనగానే మనకి ఎందుకో మా ఇంట్లో మా తాత అన్నంత ఫీలింగ్ కలుగుతుంటుంది మనకి. కాబట్టి నిజంగా వాస్తవంగా అందుకని మిగతా దత్త స్వరూపాలు గురు పరంపరలో పూజించేటువంటి అందరికంటే కూడా బాబా చాలా సులువుగా ఉంటారు మనందరికీ పట్టుకోవటానికి ఈజీగా.
అది ఆధ్యాత్మిక ఎక్కువ ఎక్కువ ఉంటుంది స్వామి.
సో అటువంటి బాబా అనుగ్రహం మీ ఎందు ఉన్నది.
నేను.
సంతోషం సోదరు, నేను చెప్తాను వినండి. ఇప్పుడు లక్ష్మీ అనుగ్రహం పొందడం కోసమని, గురువు అనుగ్రహం ఎలానో నీకుంది సంతోషం, ఇప్పుడు లక్ష్మీ అనుగ్రహం పొందడం కోసమని దాల్చిన చెక్క తీసుకోండి. మనందరి ఇంట్లో సామాన్లు, పూజా సామాన్లు ఉంటుంది. దాల్చిన చెక్క తీసుకొని ఇంట్లో లక్ష్మీ అమ్మవారి చిత్రపటం దగ్గర ఒక తెల్లని వస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి దాని మీద ఒక స్టీల్ ప్లేట్ పెట్టి, చిన్న ప్లేట్ ఏదైనా రాగి ప్లేట్ కానీ ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకోండి. అందులో దాల్చిన చెక్క రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మన దీపారాధన చేసుకొని చక్క లక్ష్మీ అమ్మవారికి 5 ఒత్తులు వేయండి, పసుపు 5 పసుపు ఒత్తులు వేయండి, ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. పసుపు ఒత్తులు కుదరని పక్షులు మామూలు తెల్లని ఒత్తులు వేసుకోండి. వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి చిటికెడు పసుపు వేయండి అందులో కావాలంటే. దీపారాధన చేసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉన్నటువంటి తెల్లని వస్త్రం మీద ఉన్నటువంటి బియ్యం మీద ఆ యొక్క ప్లేట్ పెట్టి అందులో దాల్చిన చెక్క రోజు కొంచెం దాల్చిన చెక్క వేసి అమ్మవారి పూజ చేసుకోండి. లక్ష్మీ అష్టోత్తరం కానీ, కనకధారా స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ, ఏదైనా సరే పూజ చేసుకోండి లక్ష్మీ అమ్మవారి పూజని చేసుకొని ఆ తర్వాత దీపారాధన అంతా అయిపోయింది. ప్రసాదం నివేదన చేసింది అమ్మవారికి మీకు ఇష్టమైనటువంటి తీపి పదార్థం, ఆవు పాలతో చేసిన తీపి పదార్థం బంగారాల నివేదన చేసుకోండి. 11 రోజులు చేయాలి నాన్న. రోజు 5 పసుపొత్తులు వేసి అవనైతే దీపారాధన చేసుకున్నావు, సంతోషము. రోజు అమ్మవారి పాదాల దగ్గర దాల్చిన చెక్క పెట్టావు, అయిపోయింది. అమ్మవారికి ఆవు పాలతో చేసిన తీపి పదార్థం ప్రసాదంగా నివేదన చేసావు. 11 రోజులు పూజ అయిపోయింది. 12వ రోజున ఏం చేస్తామంటే ఈ దాల్చిన చెక్క మొత్తాన్ని తీసుకుని ఒక చిన్న ఏదన్నా ఒక మట్టి మూకుడులో కానీ దేంట్లో తీసుకొని అందులో పచ్చకర్పూరం వేసి మరలా అమ్మవారి నామం, లక్ష్మీ అమ్మవారి నామం తలుచుకుంటూ దాన్ని వెలిగించు. కొంచెం ఆవు నెయ్యి వేసుకో, ఒక 2-3 చిటికలు కావాలంటే. ఈ దాల్చిన చెక్క మొత్తం చక్కగా వెలుగుతుంది, అద్భుతమైన సువాసన వస్తుంది. ఆ సువాసన యొక్క శక్తి తరంగాలతో మన ఇల్లంతా కూడా పవిత్రమైపోతుంది. ఆ సువాసన శక్తి తరంగాలతో మన ఇల్లంతా కూడా పవిత్రమైపోతుంది. మొత్తం కూడా ఇంట్లో ఉన్నటువంటి ఇల్లు అంతా శుద్ధి ఏర్పడుతుంది. చక్కగా అలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. మొదటగా మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతుందో, అలక్ష్మి ఏదైతుందో అలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. దాల్చిన చెక్క పొడి అయిపోయిందిగా, మొత్తం బూడిదైపోయిందిగా బాగా. ఇప్పుడు దాన్ని నీట్గా చేసుకొని అందులో కుబేర కుంకుమ కలుపుకో. అందులో కుబేర కుంకుమ కలుపుకొని దానిని చక్కగా నిత్యము అమ్మవారి నామం తలుచుకుంటూ బొట్టు పెట్టుకో.
ప్రధానంగా చాలామంది చేసేటువంటి రాంగ్ స్టెప్లు ఏంటంటే, ఏదో చెప్పేసాం, ఒక డైరీ రాసేసుకున్నామని, రెండు డైరీలు రాసేసుకున్నామని కూర్చుంటుంటారు. అయ్యో గురువుగారు మీరు చెప్పిన మేము ఆ పూజ చేసా, ఈ పూజ చేశాను నేను చెప్తుంటారు, సంతోషం. ఎంతసేపటికి మనం కోరికలతో చేస్తున్నాం, గుర్తుంచుకోండి. అక్కడే సగం మార్కులు పోతున్నాయి మనకి. దేవుడి దగ్గర మనం పొందాల్సిన పర్సంటేజ్లో మనం చేసిన పూజ ఫలితం 100% పర్సంటేజ్ పొందాలైతే మనము 50-60 మార్కులు ఎక్కడ మైనస్ అయిపోయినాయి అంటే, నీకు ఫస్ట్ ఆల్రెడీ నువ్వు కోరిక పెట్టేసుకుని ఒక చోట కొలమానం పెట్టేసి ఆపేసావు నువ్వు. మా అబ్బాయి పెళ్ళి అయితే చాలండి, మా అబ్బాయికి పెళ్ళి అయితే చాలు, అంత అయిపోయింది, మా అబ్బాయికి పెళ్ళి అయిపోవాలి, అక్కడ అయిపోయింది. లేదు పెళ్ళి అవ్వాలి, కొడుకు పుట్టాలి, ఉద్యోగం రావాలి, వాడు కారు కొనుక్కోవాలి, వాడు 92 సంవత్సరాల వరకు బతకాలి, సంతోషం అయిపోయింది, అక్కడ దానే ఆగిపోయావు. కనీసం నువ్వు కోరిక ఎక్కడ వరకు అంటే ఎక్కడ చోట ఒకచోట పులి స్టాప్ ఉండాలి. కొడుకు పెళ్లి గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, లేకపోతే చదువుల గురించి కానీ, ఇల్లు కట్టుకోవడం గురించి ఏదైనా సరే నువ్వు ఎక్కడైతే పులి స్టాప్ పెట్టేసావు అక్కడ ఆగిపోతున్నావు నువ్వు కోరికతో. అందుకని 50-60 మార్కులు నువ్వు కోల్పోతున్నావు. కాబట్టి కేవలం 30-40% నీ పూజ ఫలితాన్ని పొంది తొందరగా రావట్లేదండి అంటున్నావు నువ్వు. కానీ మనం చెప్పుకునే పూజలు ఎంత పవిత్రం అంటే, ఈ కోరికలు లేకుండా చేయి ప్రశాంతంగా స్వామి అనుగ్రహాన్ని పొందడం కోసం అని చెప్పి స్వామి దైవశక్తిని పెంపొందించుకోవడం కోసం చేయండి నువ్వు. ఏ కోరిక లేదు చక్కగా సుందరాకాండ పారాయణ చేసుకున్నావు, ఏ కోరిక లేదు దత్తనామం తెలుసుకున్నావు, గురుక్షేత్ర పారాయణ చేసుకున్నావు నువ్వు, ఏ కోరిక లేదు పలక సేవ చేసుకున్నావు. అప్పుడు సంపూర్ణమైన దైవశక్తి ఉద్భవిస్తుంది. ఆ దైవశక్తి తరంగాలు చాలా మన పూజ ఫలితాన్ని మనం పొందడానికి. కానీ మనమేమో కోరికలు కోరికలు పెట్టుకుంటూ చేసుకుంటాం కాబట్టి సగం ఫెయిల్ అవుతుంది. మిగతా సగం ఫెయిల్ అవడానికి కారణం ఏంటంటే, మనం ఎక్కువ తాంత్రిక వస్తువులకు సంబంధించి పూజలు చెప్పుకుంటాం ప్రతిదీ కూడా. చాలామంది దురదృష్టవశాత్తు 100కి 70% తాంత్రిక వస్తువులు చాలా వరకు డూప్లికేట్ కొనుక్కుంటున్న వారు ఇప్పటికీ ఉన్నారు చాలామంది. మనం ఎన్నో రకాల తాంత్రిక వస్తువులు పరిచయం చేస్తుంటాం. కుబేర కుంకుమ కావచ్చు, అలానే మొగలి కుంకుమ కావచ్చు, నీలహరి కుంకుమ కావచ్చు, ముత్యపు భస్మం కావచ్చు, స్వర్ణ సింధూరం కావచ్చు, ఇలా లేదు శ్వేతార్క హనుమంతుల వారు కావచ్చు, గురు పాదుకులు కావచ్చు, కాలమని కావచ్చు, వ్యాఘ్రమని కావచ్చు, బుధమని కావచ్చు, జోగులాంబ రక్ష కావచ్చు, ఇలా చాలా వరకు మనం చెప్పుకుంటూ వచ్చినాం నాగచక్రాలు మొదలుకొని. ఈ తాంత్రిక వస్తువులు దేనికంటే ఇవి ఉత్తమోత్తమైనవి, వీటిలో శక్తి తరంగాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ వస్తువులను పెట్టుకోవడం ద్వారా తొందరగా ఫలితాన్ని పొందుతామని తంత్రం చెప్తే, అటువంటి వస్తువులను మనం పరిచయం చేసుకుంటుంటే చాలా వరకు ఇప్పటికి 70-80% ఆ శక్తి లేనటువంటి వస్తువులను కొనుక్కొని ఫెయిల్ అయినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా ఎందుకు చెప్పానంటే, నువ్వు ఎంత పవిత్రమైన పూజ చేసావు ఇప్పుడు చెప్పుకున్నాంగా మనం. 11 రోజులు అమ్మవారి పాదాల దగ్గర దాల్చిన చెక్క పెట్టుకొని పూజ చేసుకొని 12వ రోజున చక్కగా అమ్మవారికి 11 రోజులు ఆవుపాలతో చేసిన దీపాదాన ప్రసాదంగా నివేదన చేసి, అమ్మవారికి ఇష్టమైన 5 పసుపోతులు వేసి ఆవునైతో దీపారాధన చేసి, అమ్మవారికి చాలా ప్రీతికరమైన దాల్చిన చెక్క అమ్మవారికి ఇచ్చి 11 రోజులైన తర్వాత అందులో పచ్చకర్పూరము ఆవు నెయ్యి కలుపుకొని అమ్మవారి నామం తలుచుకుంటూ దానిని వెలిగిస్తే అందులో వచ్చేటువంటి శక్తి తరంగాలు, సువాసన భరితమైన శక్తి తరంగాలతో నీ ఇల్లంతా పవిత్రమైపోయి నీలో ఉండే అలక్ష్మి మొత్తం కొట్టుకుపోయింది బయటికి.
అంత పవిత్రమైంది. అప్పుడు ఆ విభూతి ఇంకెంత పవిత్రమైంది, దాల్చిన చెక్క కాల్చగా వచ్చినటువంటి విభూతి ఎంత పవిత్రమైంది, అందులో అంతే పవిత్రమైన కుబేర కుంకుమ కలుపుకోవాలి. అదే కుబేర కుంకుమ కనుక నువ్వు తెలిసి తెలియకుండా కనుక వేరే విధంగా చేసుకుంటే ఫలితాన్ని తగ్గుతుంది మనకి. కాబట్టి తాంత్రిక వస్తువులు గొప్పతనం గుర్తుంచుకోండి ఇక్కడ. కాబట్టి చూసి కొనేటి చోటు ఒరిజినల్స్ మాత్రమే తీసుకోండి జాగ్రత్తగా. అప్పుడు శక్తి ఎక్కువ ఉంటుంది. ఆ శక్తి ఉన్నటువంటి వాటితో చేస్తే శీఘ్రంగా ఫలితాన్ని పొందుతాము. కాబట్టి ఏ పూజ అయినా సరే, ఇప్పుడు ఇది వ్యాపారపరంగా నష్టపోయి ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతూ రుణబాధలతో బాధపడుతున్నటువంటి ఒక గురు భక్తుడికి ఇచ్చినటువంటి దత్త పరిష్కారం కాదు ఇది. అందరము కూడా వ్యాపారపరంగా నష్టపోయినటువంటి వారు అందరము ఈ పూజ చేసుకుని ఆర్థికంగా నిలబడటానికి రుణబాధలతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో అందరూ ఈ పూజ చేయండి. చక్కగా అమ్మవారి పూజ 11 రోజులు చేసుకుని దాల్చిన చెక్క పెట్టుకొని ఆ తర్వాత వచ్చినటువంటి విభూతితో చక్కగా కుబేర కుంకుమ కలుపుకొని రోజు బొట్టు పెట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, అద్భుతమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది మనందరికీ కూడా. కానీ ఒకటి, అమ్మవారి అనుగ్రహం కావాలని కోరుకోండి. ఈ అప్పులు తీరితే చాలు, నాకు ఇంకేం వద్దని, నాకు ఏ బాధ లేదని అప్పులు తీరిపోతే చాలండి, మాకు అదొక్కటే టెన్షన్ మాకు చాలు. అక్కడ పులి స్టాప్ పెట్టుకోకండి. లేదా ఒక ఇల్లు కొనుక్కుంటే చాలండి, అక్కడ పులి స్టాప్ పెట్టకండి. ఎక్కడైనా కోరిక కోరొద్దు ఈ పూజలో. కోరిక కోరకుండా ప్రశాంతంగా అమ్మవారి అనుగ్రహం కలిగితే చాలు, అంతే. దత్తును అనుగ్రహం కలిగితే చాలు. లక్ష్మీ పూజ చేస్తున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలిగితే చాలు. అమ్మ నీ అనుగ్రహం ఉంటే చాలు తల్లి, అంతే అయిపోయా. నువ్వు ఏది ఇచ్చినా సంతోషంగా తీసుకుంటా నేను. అది రోజు 1000 రూపాయలు వచ్చే రోజు 100 రూపాయలే వచ్చింది మనకి, ఆ సంతోషం అమ్మ అనే అనుగ్రహం తల్లి, లక్ష్మీ అనుగ్రహం కలగద్దుకు సంతోషంగా తీసుకో. ఇప్పుడు అనుగ్రహం ఎలా పొందినట్టు అర్థం అంటే నువ్వు ఇప్పుడు సంతోషంగా తీసుకుంటే అనుగ్రహం పొందినట్టు గుర్తుంచుకో. అలానే 100 వచ్చిన చోటు 1000 రోజు వచ్చింది, ఎంత ఆనందపడ్డావు. 1000 వచ్చింది రోజు, ఈ రోజు 1000 వచ్చింది మనకి, మనం 100 వస్తుంది అనుకున్నాం కానీ 1000 వచ్చింది మనకి, ఎంత సంతోషపడతాం మనం. అంతే సంతోషంగా, దానికంటే రెట్టింపు సంతోషంగా నువ్వు 100 వచ్చిన రోజున అలానే తీసుకోవాలి నువ్వు. అది లక్ష్మీ అనుగ్రహాన్ని పొందటం అంటే. అలా నువ్వు కనుక స్వీకరించగలిగావా నువ్వు, అలా అలా సంతోషంగా ఏది ఇచ్చినా అమ్మవారు 100 కాదు ఏది ఇచ్చినా నువ్వు సంతోషంగా తీసుకుంటే తల్లి నువ్వు ఇచ్చిన అనుగ్రహం అనుకు నువ్వు సంతోషంగా ఉన్నావా, అటువంటి కృతజ్ఞత కనుక నువ్వు చూపించావా, అటువంటి కృతజ్ఞత కనుక అమ్మవారికి నువ్వు చూపించావా, అఖండ ఐశ్వర్యాలు ఇస్తుంది మనకి అమ్మవారు, అఖండ ఐశ్వర్యాలు ఇస్తుంది. కాబట్టి అఖండ ఐశ్వర్యాలు ఇచ్చేటువంటి పూజని చేస్తున్నారు. ఎటువంటి కోరికలు లేకుండా సంకల్పం ఒకటే చెప్పుకొని లక్ష్మీ అనుగ్రహం పెట్టుకొని పూజ చేయండి. అలానే కుబేర కుంకుమ వర్జనలు సంపాదించుకొని పెట్టుకొని చేయండి. ఈ రెండూ కలిపి బొట్టు పెట్టుకోండి, ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుతాము. చాలా పూజలు చెప్పుకున్నాం మనం, కానీ వివరంగా కొంత లోతుగా వెళ్ళి మనం చేసేటువంటి పూజలలో ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోవడం కోసం కొంత లోతుగా మనం వెళ్ళాం ఇప్పుడు మనం. ఎందుకంటే చాలామంది కలిసినప్పుడు చెప్తుంటారు సోదర సోదరిమణులు చాలామంది, ఇలా చేశాం గురువుగారు, మీరు చెప్పిన చాలా రాసుకుంటున్నాం గురువుగారు అని చెప్పేసి చాలామంది చెప్పారు. 80 మంది ఇదే చెప్పారు నాకు, రాసుకున్నామంటే మీరు రాసుకున్నాం రాసుకున్నాం అని చెప్పేసి. కానీ విచిత్రమైందో 80 మందిలో ఒక్కరు కూడా తెచ్చి నాకు చూపించలేరట నిజంగా అయితే. మరి నిజంగా రాసుకుంటున్నారో లేదో తెలియదు మరి. సో 80 మంది రాసుకుంటున్నాము, పాటిస్తున్నాము, పూజలు చేస్తున్నామని 80 మంది చెప్పున్నారు. ఆ 80 మందిలో చాలామంది కొంత నిరుత్సాహంతోనే చెప్పున్నారు మనకి. ఎంతో ఆనందం, నిజంగా ఎంతో ఆనందం ఉంది, కానీ తను ఎంతో అనుకుంది, కానీ అందులో ఏదో 100 అనుకుంది, 60 అయింది పని, 40 పని అయింది, 50 పని అయింది, రిమైనింగ్ ఏదో ఉంది కొంచెం. అది దాన్ని తెలియజేస్తున్నదో చెప్పిన వారు ఉన్నారు. అటువంటి వారికి చెప్పింది ఇదే అన్నమాట. అమ్మా ఎందుకు ఫెయిల్ అవుతుందంటే రెండే రెండు కారణాలు తల్లి. ఒకటేమో నువ్వు పులి స్టాప్ పెట్టుకుని ఆగిపోయావు పూజలో కోరికలు కోరుకుంటూ, రెండోది నువ్వు ఉపయోగించే వస్తువులో శక్తి లేకుండా పోయింది నీకు, వీటి వల్ల ఫెయిల్ అవుతున్నావు. కాబట్టి ఈ రెండూ జాగ్రత్త చేసుకో, ఖచ్చితంగా అనుకున్న ఫలితాన్ని పొందుతావు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనము కూడా అలానే చేద్దాము, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. అటువంటి పవిత్రమైన శక్తి ఈ పూజకు ఉంటుంది. ఇక చివరగా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, చిన్నపిల్లలు చదువుకుంటూ చేయాల్సిన పూజ ఏదైతే ఉందో, ఉదయం నిద్రలేవగానే 11 సార్లు ఆ దత్తనామం తలుచుకుంటూ ఏ మంత్రం చదువుకుంటూ అయితే నీళ్ళు తాగాలో, రాత్రి పడుకున్నప్పుడు ఆ మంత్రం చదువుకోవాలి కదా. మంత్రం చెప్తాను, రాసుకోండి ఒకసారి. ఓం నమో భగవతే, ఓం నమో భగవతే దత్తాయ సాక్షాత్కారాయ నమః. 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 ఆయన సాక్షాత్తు వచ్చి మీ దగ్గర వచ్చి కూర్చుంటాడు, నీకు ఆ శక్తిని ఇచ్చేస్తాడు దత్తాత్రేయుల వారు. నిద్రలేవగానే విద్యార్థులు కనుక చదువుకునేటువంటి విద్యార్థులు నిద్రలేచిన మరుక్షణం వారి శరీరంలో ఒక షట్చక్రాలు కుండలిని శక్తి విజృంభించినప్పుడు, ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయిన మరుక్షణము ఆ పిల్లవాడు కూర్చొని నిటారుగా కూర్చొని వెన్నుముక స్ట్రైట్గా పెట్టి నిటారుగా కూర్చొని దేనికి అనుకోకుండా, ఏ గోడకి చెక్కలుగా వాటికి వీటిగా అనుకోకుండా చక్క పద్మాసనం వేసుకొని నిటారుగా వెన్నుపూస నిటారుగా పెట్టి కూర్చొని ఓం నమో భగవతే దత్తాయ సాక్షాత్కారాయ నమః అని కనుక చదివితే ఆ గురువు దత్తాత్రేయుల వారు సాక్షాత్తు వచ్చి ఆ పిల్లవాడిని ఆశీర్వదించి వాని చేతిలో ఉన్నటువంటి నీటిని కాస్త అమృత శక్తిని ఇచ్చి దత్తనామామృత శక్తి దానికి ఇచ్చి ఆ దత్తనామామృతాన్ని మన చేత తాగిస్తాడు.
అలానే రాత్రి కూడా. అటువంటి దత్తనామం అనేటువంటి అద్భుతమైన మంత్రం ఇది. కాబట్టి ఓం నమో భగవతే దత్తాయ సాక్షాత్కారాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ పిల్లలు చేసుకోండి. ఇది చేసుకున్న విద్యార్థులందరూ శీఘ్రాతి శీఘ్రంగా గురువు దత్తాత్రేయుని అనుగ్రహంతో తప్పకుండా విద్యారంగంలో అభివృద్ధి పదంలోకి వెళ్తారు. ఈరోజు రేపు తల్లిదండ్రులు కోరుకునేటువంటి ప్రధానంగా ఏంటంటే పిల్లవానికి సద్బుద్ధి కలగాలి, సత్ప్రవర్తన కలగాలి. మూడవ పార్ట్ వచ్చి విద్య, అంతేగాని చదువు కాదు. వాడు చదివే ఎల్కేజీలు, యూకేజీలు, లేకపోతే 10th క్లాసులు, బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీబీఎస్లు కావు, చదువులు కావు. విద్య. పిల్లవానికి సద్బుద్ధి కలగాలి, నా కూతురికి నా కొడుకు సద్బుద్ధి, మంచి బుద్ధి కలగాలి. ఈరోజు రేపు రోజులు మంచిగా లేవు, జాగ్రత్త. సత్ప్రవర్తన ఉండాలి, మన ప్రవర్తన బట్టి ఎదురు ప్రవర్తన ఉంటుంది. కాబట్టి సత్ప్రవర్తన కలగాలి నా కూతురికి నా కొడుక్కి. అలానే విద్యారంగంలో అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి పిల్లవాడు. చదువు కాదు, విద్యారంగంలో అంటే జీవితంలో ప్రతి దశలో కూడా విద్య ఉంటుంది. ఆ దశలో విద్యారంగంలో అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని కోరుకుంటూ చక్కగా పిల్లవాని చేతి మంత్రం చదివిస్తూ ఉండండి. తప్పకుండా ఆ దత్తుని అనుగ్రహంతో విద్యార్థులందరూ కూడా దత్తానుగ్రహాన్ని పొందుతారు. జై గురుదేవ దత్త. ఇది ఈరోజు కార్యక్రమం సమీపం. తిరిగి మళ్ళీ రేపటి కార్యక్రమం కలుసుకుందాం. ఈ రెండు కూడా దత్తుని యొక్క పరిష్కారాలుగా భావించి చేసుకుంటే తప్పకుండా అనగా దత్తుని అనుగ్రహం కలుగుతుంది. జై గురుదేవ దత్త.